If you're a pastor and running a ministry for 30 years and your churches are built with thousand, and if not one have come to you and asked how to pray, you have not even started your ministry.
అయ్యో, పెద్ద పెద్ద సంఘాలు కట్టుకొని వేలాది మంది మన మందిరాలకు వస్తూ పిల్లల గొప్ప పరిచర్య చేస్తూ చెప్పుకుంటున్న సేవకులు, ఓ ఇప్పుడు వరకు కూడా ఒక్కరైనా వచ్చి అయ్యా ప్రార్థించడం మాకు నేర్పించు అని మిమ్మల్ని అడగలేదంటే మీ పరిచర్య ఇంకా మీరు ప్రారంభించలేనట్టే.
The real ministry of God
నిజమైన దేవుని పరిచర్య
is to draw people to the place of prayer.
ప్రార్థనా స్థలంలోనికి ప్రజలను ఆకర్షించడమే నిజమైన పరిచర్య.
The believers of Hyderabad,
చూడండి, హైదరాబాద్లో ఉన్న విశ్వాసులు,
they're in the church.
ఇదిగో మందిరములో వారు ఉన్నారు.
Their back is towards Jesus and their eyes are towards blessings.
ఇదిగో వారేమో వారి కన్నులన్నీ ఏసయ్య దీవెనల మీద పెట్టుకొని ఏసయ్యకు వీపు చూపించేవారిగా ఉన్నారు.
When Jesus prayed,
యేసు ప్రభు వారు ప్రార్థించినప్పుడు, ఆయన ప్రార్థించారు.
he prayed while he spoke to God, while he spoke to his Father.
ఆయన తండ్రితో మాట్లాడుతున్నప్పుడు, ఆయన తన తండ్రితో మన సంభాషిస్తున్నప్పుడు,
Something has happened in the heart of Peter.
ఇదిగో పేతురు హృదయంలో ఏదో జరిగింది.
Something has happened in the heart of James.
ఇదిగో యాకోబు హృదయంలో ఏదో జరిగింది.
Something has happened in the heart of John.
ఇప్పుడు యోహాను హృదయంలో ఏదో జరిగింది.
Something has happened in all the disciples' heart.
శిష్యులందరి హృదయంలో ఏదో కార్యము జరుగుతుంది.
Are you a Christian mother?
మీరు ఒక క్రైస్తవ తల్లినా?
Are you a Christian father?
మీరు ఒక క్రైస్తవ తండ్రిగా ఉన్నారా?
Are you a Christian believer?
ఒక క్రైస్తవ విశ్వాసిగా మీరు ఉన్నారా?
That when you pray,
మీరు ప్రార్థించినప్పుడు,
when your people see you,
ప్రజలు మిమ్మల్ని చూసినప్పుడు, మీ కుమారుడు మిమ్మల్ని గమనించినప్పుడు, మీ కుమార్తె మిమ్మల్ని చూస్తున్నప్పుడు, me విశ్వాసులు మిమ్మల్ని గమనిస్తున్నప్పుడు,
when your son see you, when your daughter see you, when your believer see you, they come running to you
అయ్యా వాళ్ళు పరిగెత్తుకుని మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారా, తండ్రి,
and ask you, "Father, teach me the way you have prayed."
నీవు ప్రార్థించినట్లుగా నాకు కూడా ప్రార్థన నేర్పమని అడుగుతున్నారా?
Oh, Pastor, the way you're connected with God,
సేవకుడా, దేవునితో నీవు అనుసంధానము చేయబడిన విధానం,
the way you have opened your mouth in prayer,
ఇదిగో ప్రార్థనలో నీవు నోరు తెరిచే విధానం,
the way you have prayed and the heavens are responding,
ఇదిగో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు పరలోకములు ప్రతిస్పందించే విధానం,
the way you have opened your mouth and the Door of the heaven is open.
ఇదిగో, నీ నోరు తెరుస్తున్నప్పుడు పరలోకపు ద్వారము తెరవబడే ఆ విధానము.
Your relationship with God.
తండ్రితో నీకున్న సంబంధము.
Your relationship with God.
నీ తండ్రితో నీకున్న సంబంధం.
I need that relationship with God.
అదే సంబంధము నా దేవునితో నాకు కావాలి.
Will you help me?
నీవు నాకు సహాయం చేయగలవా?
Will you help me to get connected with God?
దేవునితో నేను అనుసంధానం చేయబడ్డానికి నీవు నాకు సహాయం చేయగలవా?
If that is a cry of your believers,
ఒకవేళ మీ విశ్వాసుల రోదన అదే అయితే,
you are a wonderful pastor in the sight of heaven.
దేవుని దృష్టిలో మీరు ఒక అద్భుతమైన కాపరై ఉంటూ ఉన్నారు.